హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను pachadi recipe చూపిస్తున్నానండి. పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. capsicumతో మనం ఎప్పుడు కర్రీస్, మసాలా కర్రీ, ఫ్రైలే చేసుకుంటాం కదా. నేను ఈరోజు capsicumతో పచ్చడిని అయితే చేసి చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా మనం ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 3 స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులను కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత పావు స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకొని వీటన్నింటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అవ్వగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మన కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని కూడా ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వగానే పచ్చిమిరపకాయల్ని కూడా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని capsicumని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను 5 capsicumలను అయితే తీసుకున్నాను. వాటిని గింజలు లేకుండా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. capsicum సగం వరకు ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి మనం టమాటోలను వేసుకోవాలి. 2 లేదా 3 టమాటోలను అయితే ఇలా కట్ చేసుకొని వేసుకొని ఈ రెండింటిని మంచిగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే ఇంకొక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకొని capsicum టమాటోలు రెండు మంచిగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే కొద్దిగా పులుపు కోసం చింతపండు, మీరు ఇంకా ఎక్కువగా పులుపు తినాలనుకుంటే ఇంకొద్దిగా చింతపండును ఎక్కువ వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, నువ్వులు ఉన్నాయి కదా, అవి పచ్చిమిరపకాయల్ని వేసుకొని వెల్లుల్లిపాయల్ని కూడా 5-6 వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న capsicum టమాటాలను కూడా వేసుకొని టేస్ట్కి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకొని చూడండి, ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా మళ్ళీ తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, 2-3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ప్యాన్లోకి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ ఆయిల్లో మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ వరకు మొత్తం అంతా తాలింపులో మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన capsicum pachadi రెడీ అయిపోయింది. మీరు వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. చాలా సూపర్ టేస్టీ అయిన capsicum pachadi రెడీ అయిపోయింది. మరి ఈసారి మీరు capsicumతో పచ్చడి చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.